అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu channel కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు ఒక స్త్రీ వల్ల వేడుకలా ఉంటుంది. మీకు నచ్చిన స్త్రీతో ఈరోజు మీరు బయటకు వెళ్ళి సినిమాలు షికార్లని గడిపే ప్రయత్నాలు అయితే చేస్తారు. ఈరోజు చివర్లో మీకు స్త్రీ వల్ల ధనలాభం కలిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఉద్యోగస్తులకు ఉన్నత హోదాలు దక్కవచ్చును. రాజకీయవేత్తలు, శాస్త్రవేత్తలకైతే మరి నూతన అవకాశాలు దక్కే అవకాశాలు ఉన్నాయి. విద్యార్థులకు ఉత్సాహవంతంగా ఉంటుంది. మహిళలకు అడ్డడుగులు పెరుగుతాయి. వెంకటేశ్వర స్వామిని పూజించడం వల్ల మేలు కలుగుతుంది. ఈ రోజు సభ్యత్వాన్ని పొందవచ్చును. ఈ రోజు మీకోసం బిజీగా ఉంటుంది. వ్యాపారం చేసే వ్యక్తులు మంచి ప్రయోజనాలను పొందుతారు. కానీ పని యొక్క ఒత్తిడి మీపై ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీరు పని కోసం ఒక ప్రణాళికను రూపొందించాలి మరియు ముందుకు సాగాలి. మీకు భయపడాల్సినటువంటి అవసరం లేదు. మరియు ఒక ఒప్పందం అనేది ఖరారు చేయబడితే అది ఖరారయ్యే అవకాశం కూడా ఉంది. మీరు ఒకరి నుండి డబ్బు తీసుకోవడాన్ని నివారించాలి. ఈ రోజు వ్యాపారంలో మీకోసం మంచి అవకాశాన్ని తీసుకురాబోతుంది. పెళ్లి కాని స్థానికుల జీవితాల్లో కొత్త అతిథిని మీరు రావచ్చును. ప్రణాళికలపై పూర్తి శ్రద్ధ వహిస్తారు. మీ యొక్క ప్రసంగం మరి ప్రవర్తనతో మంచి మీరు స్థానాన్ని సంపాదించుకోగలుగుతారు. మీ స్నేహితుల సంఖ్య మీకు పెరుగుతుంది. ఏదైనా నిరాశపరిచే సమాచారం ఫోన్ కాల్స్ ద్వారా విదేశాలలో నివసిస్తున్న కుటుంబం నుండి వినవచ్చు. ఏ పనిని కూడా పూర్తి చేయకుండా మీరు బాధపడవలసినటువంటి అవసరం లేదు. ఈరోజు మీకు ప్రయోజనకరంగా ఉంటుంది. మీరు మతపరమైన పనులలో మీ దృష్టిని కేంద్రీకరించాలి. మీరు పోరాటంలో పాల్గొనవలసినటువంటి అవసరం లేదు. మతపరమైన ప్రయాణాల్లో వెళ్ళే అవకాశం పొందవచ్చును. పాత భూమి సంబంధిత సమస్య మళ్ళీ బయటపడవచ్చును. మీరు మీ తల్లిదండ్రుల సహాయంతో ముందుకు నడుస్తారు. మీరు వాహనం కోసం షాపింగ్ చేయబోతున్నట్లయితే మీరు దానిలో చాలా డబ్బు పెట్టుబడి పెట్టవలసి ఉంటుంది. ఈరోజు మీ ఆదాయం మరియు ఖర్చులను మీరు ఈరోజు జాగ్రత్తగా చూసుకోవాలి. మీరు ఎక్కువగా ఖర్చు పెట్టేటటువంటి అలవాటును మానుకుంటేనే ఉత్తమం. పిల్లలు కొత్త కోర్సుల్లో ప్రవేశం అనేది పొందవచ్చును. ప్రేమ జీవితంలో నివసించే ప్రజలు భాగస్వామిని ఎక్కడో తిరుగుతూ తీసుకుని వెళ్తారు. ఈ రోజు మరి చూసినట్లయితే గనక మీకు లక్కీ సంఖ్య 77, లక్కీ కలర్ అయితే మరి ఆవాలు. ఇక ఈరోజు ప్రవహించే నీటిలో కొద్దిగా పసుపు మరియు కుంకుమను మీరు ఈరోజు చేర్చడం ద్వారా మీకు ఆరోగ్యం అనేది లభిస్తుంది. మీ నుండి నిరాశ నిస్పృహలు అనేవి దూరం అయిపోతాయి. ఇక ఈరోజు మరి కనకదుర్గమాత ఆలయ దర్శనం చేసుకోండి. అలంకరణ వస్తువులను సమర్పించండి. ఎరుపు రంగు చీరలను కానీ గాజులను కానీ ఆడవారికి మీరు ఈరోజు మరి పంచిపెట్టడం ద్వారా మీకు చాలా శుభప్రదమైనటువంటి ఫలితాలు అందుకోగలుగుతారు. అన్ని దోషాలు కూడా పరిహారం అవుతాయి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.